హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు tasty food egg fried rice అయితే చేయబోతున్నాను. సేమ్ స్ట్రీట్ ఫుడ్లో దొరికేలానే ఉంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఐరన్ కడాయి అయితే తీసుకున్నాను. ఇందులో చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేని వాళ్ళు నార్మల్ కడాయిలో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోనే కొంచెం జీలకర్ర, వెల్లుల్లి అయితే ఇలా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అల్లం కూడా నేనైతే కొంచెం దంచుకొని అయితే వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, బీన్స్, బఠానీ, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే క్యారెట్, క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితో అయితే చేస్తున్నాను. ఇలా ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మెత్తగా అయితే చాలండి. ఇప్పుడు వెజిటేబుల్ని సైడ్కి అనేసి ఇందులోనే ఎగ్స్ అయితే పగలగొట్టుకుంటున్నాను. నేనైతే మూడు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇక్కడ ఎగ్స్ వేసిన వెంటనే కలపకూడదు. ఒక ఐదు నిమిషాలు అలా వేడెక్కిన తర్వాత కలుపుకుంటే ఎగ్స్ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద సైజులో ముక్కలుగా వస్తాయి. పిల్లలు ఉన్నప్పుడు ఇలా పెద్ద సైజు ముక్కలుగా వస్తే వాళ్ళకి చాలా ఇష్టంగానైతే తినేస్తారు. ఇక్కడ ఎగ్స్ అయితే నేను ఇలా రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు ఇక్కడ నేను డార్క్ సోయా సాస్ అయితే తీసుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకోవాలి, బట్ ఇక్కడ నేను కొంచెమే వేసాను. హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. అంటే కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను సాస్లు ఈ విధంగా వేసుకుంటున్నాను. మీరు చేసిన దాన్ని బట్టి అయితే వేసుకోండి. రెడ్ చిల్లీ సాస్ అయితే వేసుకున్నాను, టమాటా సాస్ కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వెనిగర్ కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే వేసుకోవట్లేదు. వెనిగర్ ప్లేస్లో నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. ఇప్పుడు ఈ సాసులన్నీ వేసాం కదా, ఇప్పుడు బాగా టాస్ చేసుకోవాలి. టాస్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే వేస్తున్నాను. అందులోనే ఉప్పు అయితే వేసుకున్నానండి రైస్లోనే. ఇలా వేస్తే రైస్కు చక్కగా ఉప్పు అయితే పడుతుంది. రైస్ని అయితే బాగా టాస్ చేసుకోవాలండి. ఎంత మంచిగా కలుపుకుంటే ఆ సాసులు అంతా పర్ఫెక్ట్గా రైస్కి అయితే పడతాయి. ఇక్కడ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు రుచికి తగ్గట్టు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అలా బాగా కలుపుతూ ఉండాలి రైస్. అప్పుడే చక్కగా అన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయి. రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కొత్తిమీరనైతే వేసుకుంటున్నాను. కొత్తిమీర మెత్తబడే వరకు అయితే రైస్ని బాగా టాస్ చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ రైస్ని మీరు కూడా ట్రై చేయండి. ముఖ్యంగా ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇలాంటి వేడివేడి చేసుకొని తిన్నారంటే హెల్తీగా ఉంటుంది. అలాగే పిల్లలు పెద్దలు అందరు ఇష్టపడే ఫుడ్ కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, అలాగే షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.